ఇవాళ ఒక మంచి పని జరిగింది. ప్రారంభంలో మనం ధృవజ్ఞానం అని విద్యార్థులందరికీ సర్టిఫికేట్లు ఇచ్చాం. కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. ధృవజ్ఞానం ఋషిపీఠం నడుపుతున్నటువంటి ఒక ఎడ్యుకేషన్, అది ఒక స్టడీ కోర్స్. పిల్లలు చిన్నపిల్లల నుంచి చాలామంది కొన్ని లెవెల్స్ కోర్స్ ఉంది ఇక్కడ. అంటే మన సనాతన ధర్మాన్ని పిల్లల కోసం పాఠాలుగా చేసి ఋషిపీఠం నేర్పుతుంది ఇక్కడ. అదొక కరికులం ఉంది, సిలబస్ ఉంది. మన సనాతన ధర్మం పిల్లలకు అర్థం కావడం కోసం మన గ్రంథాలు, మన ధర్మాలు, మన దేశ చరిత్ర ఇవన్నీ కూడా వివిధ పాఠాలుగా ఇంగ్లీష్ భాషలోనూ నేర్పుతూ ఉంటారు. ఆన్లైన్ ఎడ్యుకేషన్ ఇదంతా కూడా. ఆనందించదగ్గ అంశం ఏంటంటే దేశమంతా విద్యార్థులు ఉన్నారు. ధృవజ్ఞానానికి ఉన్న వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఇది సిక్స్ లెవెల్ కోర్స్. ఇందులో ఉత్తీర్ణులు చాలామంది ఉన్నారు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు. ఆనందించదగ్గ అంశం ఏంటంటే దీన్ని చక్కగా నిర్వహిస్తూ సాంకేతికంగా సహాయపడుతున్న వారు ఉన్నారు. చక్కగా దీనికి కోర్సును తయారు చేసిన వాళ్ళు ఉన్నారు. ఓపిగ్గా ఈ విద్యని నేర్పుతున్న అధ్యాపకులు ఉన్నారు. వీళ్ళందరూ స్వచ్ఛందంగా చేస్తున్నారు. సనాతన ధర్మానికి సంబంధించిన ఒకానొక విద్యాభ్యాసాన్ని నడుపుతున్నది ఋషిపీఠం. దానిలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థుల్లో కొంతమంది ఉత్తీర్ణులైన వారికి ఇవాళ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. వారందరికీ ప్రత్యేకమైన ఆశీర్వచనాలు. వాళ్ళని ఈ విద్యకి ప్రోత్సహించి ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు ముఖ్యంగా అభినందనలు, ఆశీర్వచనాలు. వాళ్ళకి శ్రద్ధగా నేర్పుతున్న అధ్యాపకులకు ఆ సరస్వతీ మాత యొక్క సంపూర్ణమైన కటాక్షం, ఋషిమండలం యొక్క దీవెన లభించుగాక అని కోరుకుంటూ వాళ్ళు చేసిన ఒక అచీవ్మెంట్ని చెప్పాలండి. ఇక్కడ ఒకటే రెండు చేశారు వాళ్ళు. ఈ సిలబస్ ఆధారంగా రామాయణం మొత్తం కూడా వాడు ఇంగ్లీష్లో యథాతథంగా చక్కగా వ్రాశారు. నేటి తరం రామాయణం నుంచి ఏం పాఠాలు నేర్చుకోవాలనేది ధృవజ్ఞానం నేర్పిన పద్ధతిలో ఇంగ్లీష్లో తీసుకురావడం జరిగింది. అదొక్కటి పట్టుకుంటే నేటి తరానికి రామాయణం చక్కగా అర్థమవుతుంది. అందుకే రామాయణం ఫర్ యంగర్ జనరేషన్ అనే పుస్తకం ఒకటి ఇంగ్లీష్లో విడుదలైంది, చిత్రవర్ణాలతో సహా ప్రతి వారికి ఉపకరించేది. పిల్లల చేతిలో ఉండవలసింది, పెద్దల చేతిలో కూడా ఉండవలసింది. అలాగే మొన్న ఏషధర్మ సనాతన అనే పుస్తకం ఆవిష్కరణ చేశాం, తెలిసి ఉంటుంది. అది ఇంగ్లీష్లో కూడా అనువదింపబడింది అన్నాం. అది కూడా కొన్ని ముద్రలు పొంది ఇప్పుడు నూతన ముద్రలు వచ్చింది. This is our eternal dharma. ఒక్కొక్క చిన్న వ్యాసంతో మన ధర్మం గురించి తెలియజేస్తుంది. నేటి యువత హస్తభూషణంగా గ్రహించవలసిన గ్రంథంలో ఒకటి ఇది. కరదీపికగా కూడా పనిచేస్తుంది. అదేవిధంగా రామాయణం తెచ్చిన చేతులతోనే విదుర నీతి, నేటి యువత కోసం విదురుడు చెప్పిన పాఠాలు చక్కగా ఆధునిక సాంకేతిక పద్ధతులతో చెప్పిన గ్రంథం కూడా లభ్యమవుతుంది. ఇవన్నీ కూడా ఋషిపీఠం కౌంటర్ దగ్గర పొందవచ్చు. స్వస్తి.